రామ జన్మభూమి అయిన అయోధ్యలో రామ్ దర్బార్ పనులు చాలా వేగంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయోధ్యలో రామ్ దర్బార్, అన్యదేవతా మందిరాల నిర్మాణం కొనసాగుతోంది. ఇప్పటికే పండితులు రామ్ దర్బార్లో ప్రాణప్రతిష్ఠ కూడా చేశారు. ఈ ఏడాది నవంబర్ లేదా డిసెంబర్ నాటికి పూర్తి నిర్మాణం పూర్తవుతుందని రామ్ జన్మభూమి ట్రస్ట్ అధికారులు వెల్లడించారు. రాముడి మందిరం గోడల ఎత్తు 14 ఫీట్లు. ఈ నిర్మాణంలో పింక్ సాల్ట్ స్టోన్ని ఉపయోగిస్తున్నట్లుగా తెలిపారు. పూర్తి నిర్మాణం తర్వాతే రామ్ దర్బార్కి భక్తులను అనుమతించనున్నట్లుగా రామ్ దర్బార్ జన్మభూమి ట్రస్ట్ అధికారులు వెల్లడించారు. రామ్ దర్బార్ నిర్మాణానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి.